నమస్తే. ఈ మధ్య బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వకారుజ్జమాన్ ఒక స్టేట్మెంట్ ఇస్తూ బంగ్లాదేశ్ ఆర్మీ బంగ్లాదేశ్లో ఉన్న ఈ రాజకీయ అస్థిరత పరిస్థితుల వల్ల బలహీన పడుతున్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది 100కి 100% నిజం. ఎందుకంటే ఏ దేశం యొక్క రెగ్యులర్ ఆర్మీ అయినా రాజకీయ వ్యవస్థ స్థిరంగా ఉండి, అంటే ఆటుపోట్లకు గురి కాకుండా స్థిరంగా ఉండి పాలనపై దృష్టి పెడితే రక్షణకు సంబంధించి ఆర్మీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ దాన్ని ముందుకు తీసుకుపోతుంది. అట్లా కాకుండా రాజకీయ అస్థిరత ఉండి దేశంలో ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉంటే ఆ దేశ ఆర్మీలో కూడా దాని యొక్క ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా బంగ్లాదేశ్ లాంటి ఆర్థిక బలహీన దేశాల్లో ఇప్పుడు దేశంలో ఇప్పుడు రాజకీయ అస్థిరత అనేది బంగ్లాదేశ్ ఆర్మీని బలహీనపరిచే విధంగా తయారైంది. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ సైనిక తిరుగుబాట్లు జరిగినాయి. రాజకీయ వ్యవస్థను పక్కకు తప్పించి సైన్యం కొన్ని రోజులు పరిపాలించింది. ఆ తర్వాత సైన్యంలో కూడా ఒక వర్గం Bangladesh border force, border rifles సైన్యంపై తిరుగుబాటు చేశాయి. అంతర్గతంగా కూడా సైన్యంలో గతంలో లుకలుకలు చరిత్రలో ఉన్నాయి బంగ్లాదేశ్లో. ఇప్పుడు ఒకవైపు మయన్మార్ వైపు నుంచి అరాకాన్ ఆర్మీ కాక్స్ బజార్ వైపు 100 కిలోమీటర్ల ప్రాంతాన్ని, బంగ్లాదేశ్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నట్టుగా, మరోవైపు చికెన్ నెక్ ఏదైతే సిలిగురి కారిడారు చెప్తామో 25 కిలోమీటర్ల పరిధి, దాన్ని భారత దళాలు 60 కిలోమీటర్లుగా వెడల్పుగా చేసినట్టుగా వార్తలు రావడం. ఈ విధంగా బంగ్లాదేశ్ ఆర్మీ స్టాండర్డ్ అంటే ఇతర దేశాల సైన్యాలు బంగ్లాదేశ్ భూభాగాలను స్వాధీనం చేసుకుంటున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలోకి బంగ్లాదేశ్ ఆర్మీ నిజంగానే వెళ్ళిపోయిందా అని ఇక్కడ ఒక ప్రశ్న చర్చ తలెత్తుతుంది. ఎందుకంటే సైన్యంలో కూడా నియామకాలు కొంత రాజకీయ ఒత్తిళ్లతోటి జరుగుతుండేవి, జరిగినవని ఇప్పుడు ఉన్న ఈ ఆర్మీ చీఫ్ దేశం వదిలి మాజీ ప్రధాని షేక్ హసీనాకు వత్తాసు పలికేవాడని, ఇప్పుడున్న ప్రభుత్వంకు ఇతనికి.
సమన్వయం లేదు అని, ఇవన్నీ కూడా కథనాలు ఉన్నవి. దీంట్లో వాస్తవాలు ఎంత ఉన్నా లేకపోయినా ఈ మొత్తం ప్రభావం మాత్రం సైన్యంపై ఉంటుంది. సైన్యం పని విధానంపై, దాని స్టాండర్డ్పై ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి చేయాల్సిన నిధుల కేటాయింపులు సైన్యానికి అంతగా ఉండవు. సమన్వయం లేకపోతే సైన్యం కూడా రాజకీయ వ్యవస్థ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేని స్థితిలో ఉంటే సైన్యం కూడా ఏం చేయలేదు. కాబట్టి రాజకీయ వ్యవస్థ బలంగా ఉండాలి, ఆ దేశం సైనికంగా బలంగా ఉండాలి అని అంటే రాజకీయ వ్యవస్థ బలంగా ఉండాలి అనేది ఇక్కడ ఒక ఉదాహరణ మనకు బంగ్లాదేశ్లో కనబడుతుంది. మరి రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్లో రాజకీయ స్థిరత వస్తుందా? ఎన్నికలు జరిగిన తర్వాత అయినా నిజంగానే మరి బంగ్లాదేశ్ ఆర్మీ అంతగా బలహీన పడిందా వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.